Appudala Ippudila cinema audio success meet చేసుకుంటున్నాం. ఆదిత్య మ్యూజిక్ ద్వారా రిలీజ్ అయిన ఆడియో చాలా హిట్ అయింది, మంచి రివ్యూస్ వచ్చాయి. ఇంకా పాటలకి చాలా మంచి రెస్పాన్స్ రావడం, మా ఈ ఫిబ్రవరి 26 సినిమా రిలీజ్ చేయడం ఎంతో ఆనందకరమైన విషయం. సునీల్ కశ్యప్ అద్భుతమైన మ్యూజిక్ అందించినందుకు thanks and congratulations చెప్తూ, మా director KR Vishnu and hero Surya Teja and Harshiiki Poonachaకి congratulations చెప్తూ, జంపా క్రియేషన్స్కి ఒక మళ్ళా పార్ట్నర్షిప్కి యాడ్ అయ్యి దుహరా మూవీస్ రామచంద్రారెడ్డి గారు మళ్ళా కళ్యాణ్ దుల్లిపల్ల గారు కలిసి, మేము ముందు నుంచి ఫ్రెండ్సే, ఇప్పుడు ఈ సినిమాలో వాళ్ళు వచ్చి సమర్పకులుగా జాయిన్ అయ్యి ఈ సినిమాని రిలీజ్ చేయడం ఎంతో ఆనందకరమైన విషయం. ముందు ముందు మంచి మంచి ప్రాజెక్టులు కలిపి చేద్దామని ఈ పార్ట్నర్షిప్ యాడ్ అయిందండి. ట్రైనింగ్ ఉంది, మంచి ఫ్యామిలీ విలువలతో సినిమా ఉంది అని చాలా పొగిడారు, చాలా మెచ్చుకున్నారు మమ్మల్ని. సో అదంతా మీడియాకి షేర్ చేసుకొని ఆ సపోర్ట్తో ఈ సినిమా మంచి ఓపెనింగ్స్ వచ్చి మంచి కలెక్షన్స్ వచ్చి బాగా హిట్ అవ్వాలని కోరుకుంటూ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్తున్నాను అండి. Thank you so much.
కష్టపడి ఆయన టైం స్పెండ్ చేసి, మనీ స్పెండ్ చేసి మన వాళ్ళందరినీ ఇలా వేదిక మీద చేర్చి మనం ఇలా మాట్లాడుకోగలిగేటట్లు చేస్తున్నారంటే ఫస్ట్ ఆయనకి thanks చెప్పుకోగలుగుతున్నాం. నెక్స్ట్ సునీల్ గారు. నా పేరు విష్ణు అండి, KR Vishnu director. Next music Sunil Kashyap గారు చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు. మీరు చూసారు ఇందాక సాంగ్స్ ఎలా ఉన్నాయో మీరే చెప్పాలి.
నన్ను ఎంతగానో ప్రమోట్ చేస్తూ చాలా సంతోషంగా ఉందండి. వన్స్ అగైన్ మీ ముందు ఇలాగా ఎప్పటి నుంచో మీ బ్లెస్సింగ్స్ నా మీద ఉన్నాయి. I'm so happy today. So movie తరఫున వస్తే today audio has come up very well అండి. అందరూ ఎంజాయ్ చేస్తున్నారు త్రూ ఆదిత్య మ్యూజిక్ ద్వారా. సత్యదేవ్ గారు thanks lot అండి ఫర్ గివింగ్ మీ సచ్ మంచి పేరు వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడియోకి. I'm so happy for that. So day before yesterday I been to all the stations, radio stations అండి. I'm enjoying being there. Thanks to all radio stations who been playing this songs first of all, and thanks to Dohara Movies.
Appudala Ippudila already trailers మీరు అందరూ చూశారు. చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది సినిమా. 26th release చేస్తున్నాం. అండ్ ఆడియో చెప్పాలంటే చిన్న సినిమాల్లో ఈ మధ్యకాలంలో వచ్చిన ఆడియోలో వన్ ఆఫ్ the best audio అని బయట అందరూ చెప్పుకుంటున్నారు. అందుకని ఈరోజు అంటే ఇది ప్రొడక్షన్ వాల్యూస్ కానీ లేకపోతే మిగతా టెక్నీషియన్స్ కానీ యాక్టర్స్ కానీ అందరూ బాగా ఖర్చు పెట్టి పెద్ద పెద్ద వాళ్ళని ఎంగేజ్ చేశారు. దానికి ప్రదీప్ గారికి చాలా thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఆర్సీ రెడ్డి గారు, కళ్యాణ్ గారు దుహారా మూవీస్ ద్వారా ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నారు. Thank you sir. 26 మర్చిపోకుండా మీ అందరూ థియేటర్స్లో వచ్చి చూసి ఈ సినిమాని బ్లెస్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. చాలా హ్యాపీగా ఉన్నాను. ఇది నా డెబ్యూ ఫిలిం తెలుగులో. సూర్య ఇప్పుడు చెప్పారు it is చిన్న ఫిలిం అని. కాదు, it's a very big film. మా ఫిలిం పెద్ద ఫిలిం. ఎందుకంటే మేము ఫ్రమ్ the beginning అన్ని ఈవెంట్స్, అంటే మా ఆడియో లాంచ్ ఎంత పెద్దగా అయింది, మా ఆడియో సక్సెస్ మీట్ అవుతా ఉంది ఇప్పుడు. సో చెప్పాలంటే మార్నింగ్ ఒక ఎక్స్పీరియన్స్ అయింది, నేను షేర్ చేసుకుంటా. I just went to a spa morning. అక్కడ వెళ్ళి, మేడం మీరు హీరోయిన్ అని అడిగారు. అవును, ఇప్పుడు చేస్తున్నా, డెబ్యూ చేస్తున్నా తెలుగులో అని చెప్పాను నేను. సో నేను నా ఫోన్లో ఎప్పుడు నా ఫిలిం సాంగ్స్, వీడియోస్, ఆడియోస్ అన్నీ ఉంటుంది. సో నేను జస్ట్ నా ఎవరు, I mean నాకెవరు వచ్చారో వాళ్ళకి నేను I was just making them listen to the song. అప్పుడు నేను, మ్యామ్ నేను విన్నాను ఈ సాంగ్ చాలా బాగుంది, నేను విన్నాను రేడియో స్టేషన్లంతా, నేను రేడియో ఎఫ్ఎంలంతా నేను విన్నాను, చాలా బాగుంది ఈ సాంగ్ అని. సో అక్కడే నాకు ఈ రెస్పాన్స్ చిక్కింది. అంటే నార్మల్ ఆడియన్స్లో they love the songs. So ఇలా ఫస్ట్ ఫిలింకి ఇంత రెస్పాన్స్, సాంగ్స్ హిట్ అయ్యేది, ఆడియో సక్సెస్ మీట్ చేసేది, all this is like very special for me. February 26 release అవుతా ఉంది. అందరూ కష్టపడి ఇష్టపడి చేసాం ఫిలిం, మీరందరూ సపోర్ట్ చేయాలి. And this is my debut film. ఈ ఫిలిం హిట్ అయితే నాకు ఈ తెలుగులో మంచి ఫ్యూచర్ ఉంది. So please support me and thank you so much.
నాకు ఈ సినిమా సాంగ్స్ కానీ ఇవన్నీ చూసిన తర్వాత చాలా బాగా నచ్చింది అనమాట. మెయిన్ వచ్చేసి ఈ సినిమాకి హీరో అంటే మ్యూజిక్ డైరెక్టర్ అనే చెప్పచ్చు. ఎందుకంటే ఆ సాంగ్స్ ఇంప్రెస్ అయిన తర్వాత నేను ఈ సినిమాలో ఎంటర్ కావాల్సి వచ్చింది. యాక్చువల్గా నేను మా మిత్రుడు కళ్యాణ్ ఇద్దరం కలిసి ఒక దుహ్రా మూవీస్ అని కొత్తగా స్టార్ట్ చేసాము. ఈ దుహ్రా మూవీస్ ద్వారానే ఈ సినిమాని సమర్పించడంలో మేము రిలీజ్ చేస్తున్నాము. మీరందరూ కూడా, ఎందుకంటే మీ కుటుంబం నుంచి వచ్చిన వాడు కాబట్టి మీరందరూ కొద్దిగా సహాయక సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను.
ఆదిత్య మ్యూజిక్ సీనియర్ మేనేజర్ని. మీ అందరికీ తెలుసు, మంచి సినిమాలు మాత్రమే చేస్తాము, చిన్న పెద్ద తేడా లేకుండా. ముఖ్యంగా ఇక్కడ ఈ సినిమా చేయడానికి ముఖ్యంగా రెండు కారణాలు. Sunil Kashyap is very good friend of me. అది పక్కన పెడితే తన ట్యూన్స్ చాలా బాగుంటాయి. పర్సనల్గా నేను చాలా ఇష్టపడతాను.